ఓడిపోయిన నీ జీవితంలో, కూరుకుపోయిన నీ జీవితంలో, అయిపోయింది అనుకున్న నీ జీవితంలో, ఇక లేను అనుకున్న నీ జీవితంలో కూడా నేను అద్భుతం చేయబోతున్నాను. బాధల్లో కూరుకుపోయిన వారికి, ఇబ్బందుల్లో పడిపోయిన వారికి, డిప్రెషన్ అనే ఒక డిసీజ్ చేత బాధపడుతున్న వారికి ఒక ఓదార్పు అధ్యాయం. మరలా జాగ్రత్తగా వినాలి. మానసికమైన క్షోభను అనుభవిస్తున్న వారికి, చెప్పుకోలేనంత భారం గుండెల్లో దాచేసుకున్న వారికి, వారిది ఏ విధముగా ఆ కష్టానికి వారికి సంబంధం లేకపోయినా ఆ కష్టం వచ్చి వాళ్ళ మీద అడిగిపోయిన వారికి, అంతా బాగుంది సవ్యంగా జరుగుతుందిలే అని కుటుంబం పచ్చగున్న కుటుంబంలో ఒక్కసారి బొగ్గుమని కుటుంబాలు రాలిపోయిన వారికి, ఒక్క మాటలో చెప్పాలంటే ఆరోగ్యం పోయిన వారికి, ఆర్థికపరమైన ఇబ్బందుల్లో కూరుకుపోయిన వారికి, స్పీకర్లోతు సమస్యల్లోనికి విరుక్కుపోయిన వారికి దేవుడు మాట్లాడుతున్న అధ్యాయం ఈ ముప్పై ఎనిమిదవ అధ్యాయం. కానీ యోబు మన జీవితాన్ని సవాల్ చేస్తున్నారట. ఆయన అంతర్గతంగా నలిగిపోతున్న పరిస్థితులు ముప్పై ఏడు అధ్యాయాలు రికార్డ్ చేశాడు. విషయం ఏంటంటే అధ్యాయాలన్నీ మనకొద్దు, కానీ అధ్యాయాల్లో కీలకమైనవి రెండు మూడు అధ్యాయాలు చెబుతాను, జ్ఞాపకం చేసుకోండి. విషయం ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చి మీద పడిపోయాయట. నేను అడుగుతున్నానండి, దేవుడు యోబుని బాగా ప్రేమించాడా, నిన్ను బాగా ప్రేమించాడంటే చెప్పండి ఒకసారి. ఎవరిని? యోబునే బాగా ప్రేమించాడు అంటాను నేను. పక్షపాతమా దేవుని కంటే పక్షపాతం కాదు, కానీ తనను బాగుగా ప్రేమించు దేవుడు అనేకమైన శ్రమల గుండా తన పిల్లలను నడిపిస్తాడు. మరి మనల్ని ప్రేమిస్తున్నట్టు ప్రేమిస్తున్నాడు, ఆయన ప్రేమ ఎక్కువ చూపిస్తే చెప్పండి ఆయన వదిలేసి ఎక్కడికో పోతాం మనం. ఆయన ప్రేమ ఎలా చూపిస్తాడు అనుకుంటున్నారు? తీసుకొచ్చి నిన్ను తీసుకెళ్లి సింహాసనం మీద, ఎంపీటీసీ సీటు మీద, ఇంకా పంచాయతీ ప్రెసిడెంట్నో సీఎంనో పిఎంనో చేయడు. ఆయన మొట్టికాయల మీద మొట్టికాయలు వేస్తాడట. నీ ఎంతైనా ఎగిరిపోవచ్చట, నీ బడ్జెట్ లెక్కలైనా తికమకైపోవచ్చట, నువ్వు కట్టుకున్నదే పోరా ఎందుకు ఈ జీవితం అనొచ్చట. మనవరు మనవరాలు లేని దగ్గరకు వచ్చి ఎలా కోలం చేస్తారట. ఇవన్నీ యోబు జీవితంలో ఉన్నవే, నేను కొత్తగా ఏం చెప్పట్లా. ముక్కు దగ్గర చేయబెట్టి మా తాత ఇంకా చచ్చిపోలేదేటని ఎదురు చూసే వంశం నీ దగ్గరకు వస్తుందట. ఎందుకు ఇవన్నీ జరిగాయంటే యోబుని దేవుడు అత్యధికంగా ప్రేమించాడు కనుక ఇవన్నీ జరిగాయట. అంటే దీనికి రెడీ అవుతామండి మనం.
కరెక్ట్గా బడ్జెట్ లెక్కలు తేడా వచ్చి అంటే మళ్ళీ ఆదివారాలు కనబడం మనం లెక్క జమ అయ్యే వరకు. అవునా కదా చెప్పండి? ఏదో ఒకటి కట్టో, లేదా ఏదో ఒకటి కొనుక్కున్నాం, ఏదో ఒకటి దాచుకున్నాం, ఏదో ఒకటి ప్లానింగ్ చేసుకున్నాం. దీని కొరకు ఈ బడ్జెట్ ఏమన్నా తేడా వస్తే, నెలసరి స్కేలు తేడా వస్తే ఆదివారం కూడా మానేయకుండా వెళ్ళిపోతాం. దేనికి మానేస్తాం? దేనికి? ఆదివారం మానేస్తాం, మానేయకుండా వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎక్కడ మానేస్తాం? ఆదివారం మానేస్తాం, రూపాయి కొరకు పరిగెడతాం. నాకు నన్ను యోబు గారికి నీలానాల నెలసరి సరుకుల దగ్గర కాదు ప్రాబ్లం వస్తాయనకి. నీలా నాలా ఆయన ఏవో అప్పుల్లో కాస్తంత కూరుకుపోయాడనే ఆ బాధలు కాదు, ప్రాపర్టీ ఏది ఉందో మొత్తం ప్రాపర్టీ జీరో అకౌంట్ అయిపోయిందట. అంటే మనకు అయిపోతే, నేను చెప్తున్నాను, మనకు అయిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? నిజాయితీగా ఒప్పుకుందాం. దేవుడు లేడు, ఇంకెవడో లేడు, చెప్పండి. బతుకుంటే ఏదో ఆకు ఫ్రై చేసుకుంటారట. ఏమాకది? ఆ ఆకన్నా తిందాం, ఈ బైబిల్ పట్టుకుంటే కుదిరేలా లేదురా అబ్బాయి, చెప్పు మరి, నీ వెనకాల నేను పరిగెడతాను, సంపాదించుకుందామని దాచుకునేంత వరకు, జేబీ గల్లా నిండేంత వరకు అమ్మయ్యా అనిపించింది మన మనసు మనకి. నిజంగా యోబు జీవితం ఎన్ని మార్లు చదువుకున్నా చాలా నూతనంగా ఉంటుందండి. దేవుడు చూడండి ఎంత తెలివిగా యోబుతో మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఈ లోకల్ స్క్రీన్లో చూస్తున్నావు యోబు, ఈ సమస్యల్లో చూస్తున్నావు యోబు, దీనిలోనే పడి ఏడుస్తున్నావు యోబు, ఇదే పెద్ద నువ్వు ఏదో ఇబ్బంది అనుకుంటున్నావు, నడిపింపు అనుకుంటున్నావు యోబు. బిగ్ స్క్రీన్ ఒకటి ఉంది చూస్తావా అని అడిగాడు. విశాలమైన ఒక స్క్రీన్ ఉంది చూస్తావా? ఇదంతా ఎలా జరుగుతుందో ఒకసారి ఆలోచిస్తావా? బ్రైట్గా ఒక్కసారి నీ కళ్ళు పెద్ద వచ్చేసి చూడు, జీవితం అంటే ఏంటో నీకు బాగా అర్థమవుతున్నాడు. నిజంగానండి దేవుడు ఆదార్చే విధానం అద్భుతం, అద్భుతం. ఎంతో అద్భుతం అంటే భూమికి పునాది వేసినప్పుడు నీవు ఉంటివా ఉంటివా అన్నాడంటే యోబు చెప్పకముందే నీకు నాకు తెలుసు. ఏమని ఏమని లేడని. నేను మరలా అడుగుతున్నాను, నీ ఉంటివా అన్నాడంటే నువ్వు లేవని. భూమికి పునాది వేసినప్పుడు లేవు, సముద్రానికి తరంగాలు వేసినప్పుడు సరిహద్దులు వేసినప్పుడు లేవు, ఉదయ నక్షత్రాలు ఏకముగా కూడి పాట పాడుతున్నప్పుడు, భూమికి పర్వతాలు పునాదులుగా వేస్తున్నప్పుడు లేవు, జలాలు అగాధాలు పొత్తుగుడ్డల్లా నేను చుడుతున్నప్పుడు నువ్వు లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే రోజు ప్రారంభము అంతమవుతున్నప్పుడు నీవు లేవు లేవు. ఒక మాట అంటున్నాను, ఉంటివా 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 అన్నదే రిపీట్ అవుద్ది ఆ పదకొండు వచనాల్లో. భూమి పుట్టినప్పుడు ఉంటివా, భూమికి పునాది వేసినప్పుడు ఉంటివా, సముద్రము పుట్టినప్పుడు ఉంటివా, సముద్రానికి అడ్డుగడలు పెట్టినప్పుడు ఉంటివా, ఉంటివా ఉంటివా, ఉంటే చెప్పు చెప్పు ఉంటివా అని అడుగుతున్నాడంటే నువ్వు లేవు, నువ్వు చెప్పలేవు.
మరి ఎందుకు నన్ను అడుగుతున్నావు ప్రభు అంటే, నీకు మాట చెప్పాలి యోబుడే అన్న. ఈ ప్రశ్నల గురించి నేను ఎందుకు అడుగుతున్నానంటే, భూమి కోసమో, సముద్రం కోసమో, పగల కోసమో, పర్వతాల కోసమో, ఆకాశాల కోసమో, జలాల కోసమో కాదు. నువ్వు బాధల్లో ఏవైతే మాట్లాడావో అవే మాటలు నీతో నేను మాట్లా బాగా వినాలంటే ఇంకా ముగించేసుకుంటాం. నువ్వు బాధల్లో ఇవే మాటలు ఉపయోగించావు యోబు, నీకు గుర్తుందో లేదో. నువ్వేమేం మాట్లాడావో తెలుసా? నీ బాధ కోసం ఏం మాట్లాడావో తెలుసా? నువ్వు అన్నావు, నేను పుట్టకపోతే బాగుండని. నేనంటున్నాను, అసలు భూమి అనేది పుట్టినప్పుడు నీ ఉంటివా అని. భూమి ఉండాలనుకున్నాను, భూమి మీద నువ్వు ఉండాలనుకున్నాను, నువ్వు నా కోసం ఉండాలనుకున్నాను. ఇన్ని అనుకున్న నేను ఇన్ని సమస్యలు నీకు వచ్చేసరికి ఉండనంటున్నావే, ఇది నీకు తగునా అని అడిగాడు. చూడండి ఎంత బాగుందో చూడండి, ఆ మాట నాకు కన్నీళ్ళు వస్తున్నాయి. చదువుదాం ఒకసారి, చదువుదాం మాట ఒకసారి చదవండి, చదువు చదువు.
ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడి
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడుతున్నప్పుడు
దేవదూతలందరూ ఆనందించి
దేవదూతలందరినూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు
జయధ్వనులు చేసినప్పుడు మూలరాతిని వేసిన వాడెవడు?
వాటికి మూలరాతిని వేసినవాడు ఎవడు? ఒకసారి ఆలోచించు. ఈ భూమి సముద్రాలు ఒకసారి నీ మైండ్ డిప్రెషన్లో నుంచి నువ్వు బయటికి రావాలంటే యోబు నీకు ఒక సలహా ఇస్తున్నాను, నేచర్ని ఒకసారి చూడన్నాడు. నిజంగా ఒక సలహా ఏంటి చెప్పనా, ఎప్పుడన్నా మనకు బాధలు కలిగినప్పుడు, లేదా కరోనా అందరికీ సమానమైన బాధ వచ్చింది అందరికీ, కరోనా వచ్చినప్పుడు ఎప్పుడైనా మీ చుట్టూ ఉన్న ప్రకృతిని మీరు అలా అబ్జర్వ్ చేశారా లేదా? అలా సాయంకాలం వేళ ఉదయం వేళ వెళ్ళినప్పుడు చూడండి, ఉడతలు చెట్లు మించి అలా దూకుతూ, కుందేళ్ళు అలా పరిగెడుతూ, ఆ పచ్చని ఆ పొలాల మధ్య, పైరు మధ్య చక్కగా ఆ తుమ్మెదలు, ఆ సీతాకోక శిలకలు, చల్లటి గాలులు, ఇవన్నీ వేస్తున్నప్పుడు మీకు ఒక ప్రశ్న రావాలి. ఈ ఎగురుతున్న పక్షులకి, ఈ ఉడతలకి, ఈ చిన్న పక్షులకి వీటికి ఏం లేదు, కరోనా లేదు. కరోనా ఎవరికుంది చెప్పండి? నీకుంది, నాకుంది. మరి ఆ ఎగిరే పక్షులకి లేదు, ఆ వీచే గాలికి లేదు, ఆ చెట్లకి ఆకులకి లేదు, ఆ తిరుగుతున్న చిన్న చిన్న జీవితాలకి లేదు. అవి జీవన శైలి అంటే చెప్పనా, చక్కగా తింటాయి, ఎగురుతాయి, పరిగెడతాయి, గంతులేస్తాయి. అవి చూసినప్పుడు మన మనసు అనిపిస్తుందట, జీవితం బాగుంది అనిపిస్తుందట.
మన మైండ్ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే దేవుడు అంటున్నాడు, చుట్టూ ఏం జరుగుతుందో ఒకసారి చూడు అన్నాడు. ఏం జరుగుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయి, ఈ భూగోళం ఏం చేస్తుందో ఒకసారి చూడు. నేను మరలా సలహా ఇస్తున్నాను, మీకు ఎప్పుడన్నా మైండ్ బాగోకపోతే బైబిల్ చేత పట్టుకుని ప్రశాంతంగా పచ్చని వాతావరణం వాతావరణం మధ్యకి వెళ్ళి కాసేపు అలా కూర్చోండి, చుట్టూ ఏం జరుగుతుందో చూడండి. సినిమా ఫీలింగ్ కాదు ఇది, దేవుడు చెప్పింది. ఒకసారి చూడండి ఆయన సృష్టి క్రమాన్ని అలా చూడండి, అప్పుడు అనిపిస్తుంది వీటికి లేని బాధ మాకు ఎందుకు వచ్చిందంటే ప్రభువా నీకు దగ్గరగా లేము గనక ఇవన్నీ మా పురాకులు మేము పడుతున్నామని అర్థమవుతుంది మనకి. మా సమస్యలు మేము మోయలేకపోతున్నాం, మా భారాలు మేము మోయలేకపోతున్నాం, మా దుర్దినాలు మా కళ్ళ ముందే మాకు కనబడుతున్నాయి ప్రభువా. అలాంటి జీవితం మాకు కావాలని దేవుని కొరకు ఒక్కసారి ఊపిరి అలా పీల్చుకుని అలా వదిలినట్టు అనిపిస్తుందట.